రఘురామకృష్ణరాజు గారు గెలుస్తారా? ఎందుకు అంటే ఉండి నియోజకవర్గం నుంచి ఆయన బరిలోకి దిగుతున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ తరఫున అక్కడ ఆల్రెడీ సిట్టింగ్ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మంతెన రామరాజు, ఆయనకి కాదని ఆయనకి ఇచ్చిన సీటును ఆయన పక్కన పెట్టి రఘురామకృష్ణరాజు గారికి సీట్ ఇచ్చారు. అయితే ఇప్పుడు అక్కడ ఆల్రెడీ ఆయన తేల్చి చెప్పేశారు, మంతెన రామరాజు ఖచ్చితంగా నేను పోటీలో ఉంటాను, బరిలోకి దిగుతానని Chandrababu గారికి చెప్పేశారు. ఆల్రెడీ అక్కడ మరొక వ్యక్తి కలవపూడి శివ ఎవరైతే ఉన్నారో శివరామకృష్ణరాజు, ఆయన కూడా బరిలోకి దిగుతున్నారు, ఆయన ఇండిపెండెంట్గా వేస్తున్నారు. ఇప్పుడు మంతెన రామరాజు ఇండిపెండెంట్గా వేసి, కలవపూడి శివ ఇండిపెండెంట్గా వేసి, రఘురామకృష్ణరాజు అక్కడ బరిలోకి దిగితే ఆ కూటమి ఓట్లను, అక్కడ తెలుగుదేశం పార్టీ ఓట్లను ఎంతమంది షేర్ చేసుకోవాలి? కలవపూడి శివ ఆల్రెడీ గతంలో గెలుచున్నారు, ఎమ్మెల్యేగా పనిచేశారు. మంతెన రామరాజు ప్రస్తుతం సిట్టింగ్ ఎమ్మెల్యే. ఇప్పుడు వాళ్ళిద్దరే సగం సగం ఓట్లు చీల్చేసుకుంటే ఇక రఘురామకృష్ణరాజు గారికి ఏం ఓట్లు పెడతాయి? అంటే ఉండి విషయంలో సీటు సంపాదించుకోవడం వరకు, టీడీపీలో చేరడం వరకు చాలా చాణక్యాన్ని ప్రదర్శించారు, మంచి స్ట్రాటజీ వర్కౌట్ అయింది రఘురామకృష్ణరాజు గారిది. కానీ గెలుపు విషయంలో, గెలిచే విషయంలో ఆయన వ్యూహం, ఆయన ఎంతవరకు సక్సెస్ అవుతారనేది ఒక అతిపెద్ద ప్రశ్నే.